Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Prakasam జిల్లా గిద్దలూరు మండలం విష్ణుమూర్తిపల్లె గ్రామంలో అంకాలమ్మ మరియు పోలేరమ్మ తిరునాళ్ళ సందర్భంగా ఆరుపళ్ళ విభాగం ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఎం అక్షరారెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు ఆరుపళ్ళ గిత్తలండి ఇవి. తుడిమేల గ్రామంలో ఆరుపళ్ళ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న గిత్తలండి ఇవి. మొన్న జరిగిన 3వ తారీఖు గౌతవరం గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి. ఆరుపళ్ళ గిత్తలండి ఇవి. ఈ గిత్త పేరు దేశముదురండి. ఈ గిత్త పేరు రెబల్. గట్టి పోటీనిస్తాయండి జత.